Welcome back to our channel అండి. అండ్ మన ఛానల్ వచ్చేసి Niveda fashions. అండ్ కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసేసుకోండి మ్యామ్. అండ్ శారీస్ వచ్చేసి వీవింగ్ మిస్టేక్ శారీస్ మన ఛానల్లో సేల్ చేసేది. అండ్ మీరు శారీస్ రిసీవ్ చేసుకున్నాక వీవింగ్ మిస్టేక్ శారీస్ కాబట్టి ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఒక ఓపెనింగ్ వీడియో మాత్రం తీసుకొని పెట్టుకోండి. మీకు మరీ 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 ప్రతి ఒక్కసారి వీడియోలో చెప్తున్నాను. సో ఒకసారి ఓపెనింగ్ వీడియో మాత్రం తీసుకొని పెట్టుకోండి. వీవింగ్ మిస్టేక్ కాబట్టి ఒకవేళ 1% మీకు ఎక్కడైనా డ్యామేజ్ వస్తే డెఫినెట్ గా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. సో ఒక వీడియో మాత్రం తీసుకొని పెట్టుకోండి, ఓపెనింగ్ వీడియో. శారీస్ అయితే వీవింగ్ మిస్టేక్ శారీస్ ఇవి. ఇది వచ్చేసి మంచి మార్ష్మెల్లో జార్జెట్ ఉంటుంది, డార్క్ వైన్ కలర్ అండి. బార్డర్ కూడా హైలైట్ గా ఉంది. అండ్ బ్లౌజ్ పళ్ళు కూడా అవైలబుల్ గా ఉంది. మంచి డిజిటల్ వీవ్ ఉంటుందండి మీకు. ఇది పళ్ళు పార్ట్. అండ్ వచ్చేసి మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్, డిజిటల్ బ్లౌజ్ వచ్చింది. శారీ మాత్రం అదిరిపోయిందండి, సూపర్ గా సూపర్ గా సూపర్ గా ఉంది. ప్రైజెస్ అయితే క్లియర్ గా వినండి, నేను ప్రైస్ ట్యాగ్ తో కూడా పెడతాను. చాలా మంది కన్ఫ్యూజ్ చేస్తున్నారు, సో ప్రైస్ ట్యాగ్ తో కూడా పెడతాను మీకు. శారీస్ కి 450 ఫ్రీ షిప్పింగ్ అండి శారీ ప్రైస్. ఈ శారీ ప్రైస్ 450 ఫ్రీ షిప్పింగ్. వీవింగ్ మిస్టేక్ మాత్రమే మేడం. ఒకవేళ డౌట్ ఉంటే ఓపెనింగ్ వీడియో తీసుకొని పెట్టుకోండి. ఇది వచ్చేసి peacock blue, peacock blue with magenta pink colour, Maheshwari silk fabric ఉంటుంది. ఇదిగోండి పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్. సూపర్ శారీ అండి. సో ఫాస్ట్ ఫాస్ట్ గా ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లోకి వెళ్ళిపోండి. This price also 450 free shipping. This price also 450 free shipping. Super saree, elephant design ఉంటుంది, క్వాలిటీ అదిరిపోతుంది. అండ్ ఇవి తెలుసు కదా, స్పెషల్ గా గ్లాసీ గ్లాసీ బ్రాసో సూపర్ శారీ అండి. కాస్ట్ ఎంత ఉంటుందో కూడా తెలుసు బయట, మంచి గ్లాసీ బ్రాసో. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. ఆఫ్ క్రీమ్ వైట్ లో ఉంటుందండి. దీనిపైకి మీరు కనకాంబరం కానీ అండ్ బ్లూ కలర్ బ్లౌజ్ కానీ ఏదైనా పేర్ చేస్తే శారీ అదిరిపోతుంది. ఈ ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్. ఎగ్జాక్ట్లీ ప్రైజెస్ చాలా మంది కన్ఫ్యూజ్ చేస్తున్నారు, సో అందుకని ప్రైస్ ట్యాగ్ తో పెడుతున్నాను. అండ్ ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్ శారీ అండి, సూపర్ గా ఉంటుంది. మార్ష్మెలో జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు సెల్ఫ్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది, ఇలా మ్యాంగో డిజైన్ తో. అండ్ పళ్ళు పార్ట్ అండి, ఇది పళ్ళు పార్ట్. డెఫినెట్ గా డ్యామేజ్ వస్తే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. ఓపెనింగ్ వీడియో తీసుకొని పెట్టుకోండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 450 free shipping madam. Super saree, purple colour. Colour కొంచెం నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, కలర్ విని తీసేసుకోండి. And peacock blue with navy blue colour concept, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో వచ్చింది. సూపర్ శారీ అండి. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. శారీ కూడా అదిరిపోయింది. ప్రైస్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 free shipping sari. Borders అయితే హైలైట్ గా. గ్లాసీ బ్రాసోలో one more saree, green colour flower ఉంటుంది, గ్రీన్ కలర్ ఫ్లవర్ ఉంటుందండి. సూపర్ శారీ. ప్లెయిన్ బ్లౌజ్ ఏదైనా గ్రీన్ కలర్ ఉంటే సరిపోద్ది. ఇది పళ్ళు పార్ట్. మీకు బ్లౌజ్ కూడా వస్తుంది, కానీ ప్లెయిన్ బ్లౌజ్ ఏదైనా వేసుకుంటే సూపర్ గా ఉంటుంది. ఇది blouse part. Glossy brasso, weaving mistake sarees, no damages. Opening video తీసుకొని పెట్టుకోండి. ఒకవేళ 1% డ్యామేజ్ ఉంటే డెఫినెట్ గా రిటర్న్ ఆప్షన్. 550 ఫ్రీ షిప్పింగ్ ఈ సారీ.
And bottle green with red colour concept అండి. ఇది కూడా అదిరిపోయింది శారీ. టెంపుల్ వేర్ హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఎన్ని పీసులు కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి sari red with bottle green contrast blouse వస్తుంది. సో పళ్ళు పార్ట్ సూపర్ శారీ. అండ్ ఈ ప్రైస్ ఆల్సో మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 free shipping, super sari. And ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ గ్యాప్ బార్డర్ వస్తుంది, చెక్స్ డిజైన్ లో ఉంటుంది బాటిల్ గ్రీన్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, మీకు వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది కూడా చాలా బాగుందండి. సో ప్రైస్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 free shipping, super sari. And ఇది వచ్చేసి మారూన్ కలర్ అండి, dark maroon colour concept. Sari కూడా అదిరిపోయింది, బార్డర్ కూడా అదిరిపోయింది. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. సూపర్ శారీ అండి. ఇదిగో వీవింగ్ మిస్టేక్ ఇట్లా కనిపించకుండా ఉంటది, ఎందుకంటే వీవింగ్ మిస్టేక్ శారీసే కాబట్టి. సో ఇది కూడా మీకు 450కి ఇచ్చేస్తున్నాను, 450 free shipping. Lavender colour sari అండి, ఇది కూడా చాలా బాగుంది. లావెండర్ కింద సీక్వెన్స్ వస్తుంది. సో శారీ మాత్రం ఫ్లవర్ డిజైన్ లో ఉంది. ఇది పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. సూపర్ శారీ అండి, మంచి లావెండర్ కలర్ శారీ. క్వాలిటీ మాత్రం మంచి డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఈ శారీ కూడా 450 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది వచ్చేసి royal blue with pink colour concept. Colour combination అయితే అదిరిపోయింది. మార్ష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది శారీ. సో ప్రైస్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్. అండ్ మంచి lemon yellow with blue colour అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ. లెమన్ ఎల్లో డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చింది. సో పళ్ళు పార్ట్ కలంకారీ పళ్ళు వచ్చింది. ఈ శారీ కూడా మీకు 450కే ఇచ్చేస్తున్నానండి. 450 free shipping, super sari. And ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి, సీక్వెన్స్ లో ఉంటుంది, కొంచెం క్రష్ లో ఉంటుంది, డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది, క్రష్ డోలా ఉంటుంది. సో బ్లౌజ్ కూడా వచ్చేసింది మీకు. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. చిన్న బూటీతో బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం మీకు డక్ డిజైన్ వచ్చిందండి శారీలో. సూపర్ శారీ అండి. ఈ ప్రైస్ కూడా మీకు 450కి ఇచ్చేస్తున్నాను, 450 ఫ్రీ షిప్పింగ్. అండ్ మెంతి కలర్ అండి, మెంతి కలర్ ఇది కూడా చాలా బాగుంది. మార్ష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. చిన్నగా వీవింగ్ మిస్టేక్ ఎక్కడైనా వస్తే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఈ శారీ కూడా సూపర్ గా ఉందండి. సో ప్రైస్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ మాత్రం అదిరిపోతుంది. కోటా మేడం, కోటా శారీ కింద కంచి బార్డర్ వస్తుంది. కోటా శారీ ఇది off cream white with grey colour concept, మంచి కంచి బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో మీకు సెల్ఫ్ లో వస్తుంది, డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్. స్పెషల్ గా బెస్ట్ కలెక్షన్ అంటే ఎంప్లాయీస్ కి బెస్ట్ కలెక్షన్ ఇది కోటా శారీ. సో ఈ ప్రైస్ కూడా మీకు 450కి ఇచ్చేస్తున్నాను. స్పెషల్గా బెస్ట్ అంటే ఎంప్లాయీస్కి. సో డైలీ ఒక శారీ కట్టుకోవడానికి. ఇది వచ్చేసి లావెండర్ కలర్, కింద సీక్వెన్స్ వస్తుంది. శారీ మాత్రం చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ వచ్చేసి మీకు ప్రైస్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చేస్తున్నాను. మంచి షైనింగ్ ఉంటుందండి cloth. And online trending saris అండి, మీకు తెలుసు కదా ఇప్పుడు ఎంత ట్రెండింగ్ ఉన్నాయో. Peacock blue with dark wine colour concept. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు part. Peacock blue with dark wine colour concept. ఈ శారీ కూడా 550కి ఇచ్చేస్తున్నాను. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ శారీస్. ఓకే, గ్లాసీ బ్రాసోలో ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఇది చూడండి, మంచి లావెండర్ ఫ్లవర్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ కూడా మీకు లావెండర్ డిజైన్లో వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్, మంచి లావెండర్. లేదంటే మీ దగ్గర లావెండర్ ఏదైనా బ్లౌజ్ ఉంటే హ్యాపీగా పే చేసుకోవచ్చు. సో ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 free shipping. Glossy brasso. ఇది వచ్చేసి బ్లాక్ శారీ అండి. మంచి బనారసి పట్టులాగా ఉంటుంది శారీ. సూపర్ శారీ అండి. సెల్ఫ్లో బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు పార్ట్. అండ్ బూటీతో బ్లౌజ్ వచ్చింది. ఇలా ఇలా బూటీతో బ్లౌజ్ వచ్చింది. సూపర్ శారీ అండి. ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే ప్రైస్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 free shipping. So online trending sari. One more colour. ఇది వచ్చేసి purple with parrot green colour concept. ఇది బ్లౌజ్ పార్ట్, కలంకారీ పళ్ళు వస్తుంది. సో ఈ శారీ కూడా చాలా అదిరిపోయిందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ సూపర్గా ఉంది శారీ. అండ్ ఇది వచ్చేసి navy blue colour concept, dola fabric ఉంటుంది. మంచి క్వాలిటీ మేడం. ఇది నావీ బ్లూ, ఇదంతా బూటీ. అండ్ మీకు బ్లౌజ్ కూడా మంచి బ్లౌజ్ వచ్చేసింది, డిజిటల్ బ్లౌజ్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్, ఇది డిజిటల్ బ్లౌజ్, బూటీతో మంచి బ్లౌజ్ వచ్చేసింది. సో ఈ శారీ కూడా మీకు నేను 450కి ఇచ్చేస్తున్నాను. 450 free shipping. And bottle green with maroon colour concept అండి. Bottle green with maroon colour. పళ్ళుకి టాజిల్స్ వచ్చాయి, బ్లౌజ్ లేదండి. సో బ్లౌజ్ లేదు కాబట్టి 399కి ఇస్తున్నాను, బ్లౌజ్ లేదు. అండ్ మంచి pista green madam, online trending sari. Pista green with purple colour concept. ఇది pallu part, blouse part. So weaving mistake saris madam, 550 free shipping, 550 free shipping. Prices క్లియర్గా విని తీసేసుకోండి. అండ్ మంచి డోలా మేడం, వైట్ విత్ బ్లాక్, మంచి డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కలంకారీలో వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్ బార్డర్ వస్తుంది. సో ఈ శారీ కూడా బిగ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా మీకు 550 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఆన్లైన్ ట్రెండింగ్లో parrot green with purple colour concept, pallu part and blouse part. Super sari అండి. ఈ శారీ కూడా అదిరిపోయింది. సో శారీ వచ్చేసి మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ, చిన్న చిన్న weaving mistake. And yellow colour concept అండి. Yellow with purple colour gap border వస్తుంది కింద పోచంపల్లి డిజైన్లో. ఇది కూడా అదిరిపోయింది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇదండి, ఇది పళ్ళు పార్ట్. వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి. సో ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే ప్రైస్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి.
మంచి కనకాంబరం కలర్ అండి, ఆన్లైన్ ట్రెండింగ్ శారీ. బ్లూ వచ్చేసింది, పికాక్ బ్లూ. ఇది బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ కలంకారీలో వచ్చేసింది. శారీ ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్గా ఉంది శారీ. అండ్ ఈ శారీ కూడా మేడం బాటిల్ గ్రీన్, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇది మంచి ముడికుట్టు డిజైన్ అంటారు కదా, ఈ పైన క్వాలిటీ మాత్రం అదిరిపోతుంది. పళ్ళు కలంకారీలో వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి బూటీతో వస్తుంది. సూపర్ శారీ అండి. సో ఈ శారీ కూడా నేను మీకు 550కి ఇచ్చేస్తున్నాను. క్వాలిటీని బట్టి ప్రైస్ అండి, క్వాలిటీ క్లియర్గా చూసేసుకోండి. అండ్ పింక్ విత్ పర్పుల్ అండి, పింక్ విత్ పర్పుల్ మంచి బూటీ శారీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేసింది. సో ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే ప్రైస్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ, బూటీ, మంచి pink with purple colour concept. And baby pink అండి, online trending sari, last sari baby pink with red colour concept. Blouse ఇలా వచ్చింది అండ్ పళ్ళు ఆల్సో కలంకారీలో వస్తుంది. సో శారీ వచ్చేసి వీవింగ్ మిస్టేక్ శారీస్ కాబట్టి మనకు ప్రైస్ ఇంత తక్కువగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఏ శారీ నచ్చినా వాట్సాప్కి అయితే మెసేజ్ చేయొచ్చు. వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి. ఓపెనింగ్ వీడియో మాత్రం ఎందుకైనా మంచిది, డెఫినెట్గా తీసుకొని పెట్టుకోండి. ఒకవేళ 1 or 2% ఎక్కడైనా చిన్నగా 100% రాదు, బట్ చూడకుండా 1% వస్తే డెఫినెట్గా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. సో ఓపెనింగ్ వీడియో మాత్రం తీసుకొని పెట్టుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్. ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా ఉండాలి. Thank you so much.